హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నానండి. టీ కాఫీలు అయినాయా? టిఫిన్లు అయినాయా? బాక్సులు అయినాయా? హస్బెండ్స్ వెళ్ళిపోయినారా? హౌస్ వైఫ్ని అడుగుతున్నానండి. హౌస్ వైఫ్ని వెళ్ళిపోయారా డ్యూటీలకి? మీ టిఫిన్లు అయినాయా? స్నానాలు అయినాయా? ఓకే అండి, ఈరోజు వంటలు బాక్సులు అయిపోయి ఉంటాయిగా. ప్రత్యేకంగా మళ్ళీ మీకేం వంట గింట ఉండదు కదండి. అదే కొద్దిగా పెట్టుకొని మధ్యాహ్నం కడుపులో వేసేసుకుంటారని అవన్నీ దాటుకొని వచ్చానండి నేను కూడా. బాక్సులు, హస్బెండ్కి బాక్సులు, పిల్లలకి బాక్సులు, ఆ చల్లబడిపోయిన అన్నము హాట్ బాక్స్లో పెట్టుకున్నా కూడా ఆ అన్నం మధ్యాహ్నానికి చల్లబడిపోయి అది తినలేక నీళ్ళు పోసుకొని మింగిన రోజులు కూడా ఉన్నాయండి బాబు. చల్లబడిపోయి ఆ కూరలు చప్పబడిపోయి అలాంటి రోజులు కూడా ఉన్నాయి, తినలేని రోజులు. మళ్ళీ వేడివేడిగా వండుకోలేము, ఆ బాక్సులు తినలేము, పస్తులు ఉండలేము. ఇన్ని బాధలు ఉంటాయండి సంసారంలో. ఈరోజు కాకరకాయ ఫ్రై అండి మా ఇంట్లో. కాకరకాయని మేనేజ్ చేస్తారు కదా, అది అందరికీ ఆల్మోస్ట్ వాళ్ళు తెలిసి ఉంటుంది. పెద్దోళ్ళు తినే పని అయితే పీల్తోనే వండేసుకుంటారండి తీరు. ఇది తీసేసుకొని శుభ్రంగా ఈ పీల్ తీసి దీంతో కట్ చేసుకొని వండేసుకుంటారు. మరీ ఇష్టం లేని వాళ్ళు కొంచెం నైస్గా ఇలా ఇలా తుడిచేస్తారు, గీకేసి నైస్గా. కాకపోతే చిన్నపిల్లలు తినాలంటే మరీ ఎక్కువ చేదు కదండి. మా మనవరాలకి చాలా ఇష్టం అండి కాకరకాయ అంటే. ఇదండి, ఇలా పీల్ మొత్తం ఇలా తీసేసి శుభ్రంగా తీసేసి తర్వాత వాటర్లో వేసేస్తానండి. వాటర్లో వేసిన తర్వాత బాగా క్లీన్ చేసేసి వాటర్లో వేసి ఇలా క్లీన్ చేసిన తర్వాత ఇంకేంటి ఫ్రెండ్స్, చెప్పండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? లైకులు కొట్టడం లేదు ఫ్రెండ్స్, లైకులు కొట్టండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్స్ అందరూ లైక్, ప్రతి వీడియోలో చెప్తున్నాను ఫ్రెండ్స్ నేను లైకులు కొట్టమని. ఎప్పుడు వీడియోల్లో చీరలు నగలు అవన్నీ వేసుకొని కనపడితే బాగుండదని ఇలా న్యాచురల్గా ఎలా ఉండాలో అలా ఒకసారి వీడియో చేసి ఉండానండి. 2-3 నైటీల్లో ఇంట్లో పని చేసుకుంటూ చేసి ఉండాను. కాకపోతే ఇంకా బాగా ఇంట్లో ఎలా ఉంటాము అనేది అందుకనేసి రెడీ అవ్వకుండా పొద్దుటే చేస్తున్నాను వీడియో.
లైకులు లేవు ఫ్రెండ్స్, లైకులు కొట్టండి ఫ్రెండ్స్. నా సబ్స్క్రైబర్స్ అందరూ లైక్ కొడితే చాలు ఫ్రెండ్స్. వ్యూవర్స్ నచ్చితే చూస్తారు ఫ్రెండ్స్, లేదంటే పైకి దోసేస్తారు. కాబట్టి సబ్స్క్రైబర్స్ అందరూ నాకు ఒక లైక్ ఇస్తే మీ సపోర్ట్ నాకు ఎంతో ముందుకి నడిపిస్తుంది ఫ్రెండ్స్. అందుకనేసి ప్రతి వీడియోలో లైకులు కొట్టండి ఫ్రెండ్స్, లైకులు కొట్టండి. ఏంది ఈవిడ లైకులు ఇలాగ అడుక్కుంటుంది అనుకుంటారేమో కానీ, అనుకున్నా పర్వాలేదు ఫ్రెండ్స్, నాకు లైకులు అయితే కొట్టండి మీరు, అదే మిమ్మల్ని కోరుకునేది. ఇదిగోండి, ఇది నిన్నే సండే మార్కెట్లో తెచ్చుకున్నాము. అప్పుడే గింజలు ఎలా అయిపోయినాయంటే ఇలాగైపోయినాయి, పండిపోయి బాగా ఇలాగైపోయినాయి ఫ్రెండ్స్. అందుకనేసి గింజలు మొత్తం తీసేసాను, చిన్నపిల్ల కాబట్టి. ఆమె కోసమేనండి సపరేట్ ఫ్రై అండి. ఆమెకి కారం లేకుండా ఒట్టి వెల్లుల్లిపాయ వేసి కొంచెం పుట్నాల పొడి వేసి చేస్తాను ఫ్రెండ్స్. తింటుంది బాగా, 2 పూటలైనా పెడతాము, బాగా తింటుంది. తర్వాత ఇలా కట్ చేసుకున్న తర్వాత పీలంతా తీసేసి ఇలా కట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇలా కట్ చేసి ఒక బౌల్లో వేసుకొని ఇదండి ఫ్రెండ్స్, ఇలాగే అన్ని కాయలు కూడా అలా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్, అంటే కొంచెం వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. అంటే కాయలు మీకోసం రెండే చూపెడుతున్నాను. కొంచెం పసుపు వేసి బాగా ఇలా కలిపేసి ఇలా బాగా పిసికిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉంచిన తర్వాత బాగా వాటర్ అంతా బయటకు వస్తుందండి, వాటర్ అంతా. అప్పుడు ఆ వాటర్ మొత్తం ఆల్మోస్ట్ అలా అందరికీ తెలిసి ఉంటుంది, కాకపోతే కొంతమంది పెరుగు కూడా వేసి కలుపుతారు, పిసుకుతారు. ఇదిగోండి ఇలాగ వస్తుంది వాటరు. అంటే ఇప్పుడే కదండి సాల్ట్ వేసాను, అందుకని తక్కువ వస్తుంది. కాసేపు అలా ఉంచామనుకోండి, సాల్ట్ వేసి ఒక 5 మినిట్స్ అట్లా మూత పెట్టి ఉంచామంటే మొత్తం వాటరు మొత్తం వచ్చేస్తుంది మనకు కావాల్సినంత వరకు. ఇదిగోండి కావలసినంత వరకు పిండేసుకొని ఎంతవరకు వాటర్ ఉంచుకోవాలో అంతవరకు ఉంచుకొని మిగిలింది శుభ్రంగా పిండేసి ఫ్రై చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది కదా కాకరకాయ, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. షుగర్ వాళ్ళకి, బీపీ వాళ్ళకి అందరికీ చాలా మంచిది కదండి. అందుకనేసి వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. సపోర్ట్ చేశారంటే మీకు చాలా రుణపడి ఉంటాను ఫ్రెండ్స్. ఈ జుట్టుతో తలకాయ నొప్పి ఫ్రెండ్స్, ఎప్పుడు ఎక్కడ పడుతుందో తెలియదు జుట్టు, అది ఎవరి జుట్టో తెలియదు. నేను, మా అమ్మాయి, మనవరాలు, పని అమ్మాయి, అందరి జుట్లు ఎవరి జుట్టు ఎక్కడ పడుతుందో తెలియదండి బాబు. ఈ జుట్లు కనపడితే మళ్ళీ అన్నం కూడా ఇష్టపడదు. కూర కానీ అన్నం కానీ తినాలంటేనే అస్సలు వాంతి వచ్చినట్టు ఉంటుంది, ఇష్టపడదు. అందుకనేసి కాస్త వంటప్పుడు తల కట్టుకోవడం, ముళ్ళు వేసుకోవడం, జుట్లు వేసుకోవడం ఇలాంటివి చేయకూడదు. ఊడిపోకుండా గట్టిగా కట్టేసుకొని తర్వాత వంట స్టార్ట్ చేసుకోవాలి friends. Thank you friends, thank you for watching. ఇలా కలుపుకొని కాకరకాయ మ్యారినేట్ చేసుకొని వాటర్ అంతా తీసేసి వండి పెట్టారంటే చిన్నపిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారు friends. Thank you for watching. Bye friends, ఉంటాను. ఒకసారి లైక్ చేయండి friends please. Okay bye. Like లేనిది ఇలా అడుక్కుంటుంది ఈవిడని ఫీల్ అవ్వద్దు. లైక్ అయితే మీ సపోర్ట్ నాకు ఉంటుంది ఫ్రెండ్స్. అందుకనేసి ఒకసారి లైక్ కొట్టేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, thank you for watching. ఉంటానండి, బాయ్ బాయ్.